అరాచక పాలనకు స్వస్తిపలకాలని కూటమి అభ్యర్థి శ్రీరాం తాతయ్య తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం షేర్ మహమ్మద్పేట గ్రామంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాబోయే టీడీపీ ప్రభుత్వంలో అందరికీ సంక్షేమ పథకాలను అందజేస్తామని, నియోజకవర్గంలో పడక వేసిన పలు సమస్యలకు పరిష్కారం చేస్తానని, ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా తెలుసు, ఈ 13వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు పోటీ చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. మనందరం కూడా ఎన్డీఏ కూటమి అటు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా పోటీ చేస్తా ఉన్నాం. మరి ఒక్కసారి ఆలోచిస్తే తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందింది. ప్రత్యేకంగా చేరంపేట గ్రామంలో సిమెంట్ రోడ్డు దగ్గర దగ్గర 2 కిలోమీటర్ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం. అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. ఎల్ఈడి బల్బులు ఏర్పాటు చేసుకున్నాం. డ్రైన్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ కబరస్తా కూడా ప్రహరీ కూడా మన నిధులు ఇచ్చాం. ప్రభుత్వ పాఠశాల కూడా నిధులు ఏర్పాటు చేసుకున్నాం. అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విధ్వంసం, ప్రజావేదిక కూల్చుతూ అన్ని విధాలుగా నాశనం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఏదేమైనా సరే రాష్ట్రం బాగుపడాలి.